Hello guys, welcome back to our channel SubbuBujji Official. Guys, today అయితే ఈరోజు చిలకలూరిపేట వెళ్తున్నాం హాస్పిటల్కి. ఎందుకంటే బుజ్జి కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉంది, అందుకని చెప్పి హెల్త్ చెకప్ కోసం మేము చిలకలూరిపేట వెళ్తున్నాం. వెళ్ళి హాస్పిటల్లో మేము వెళ్ళేదారిలో చూపిస్తాను ఎట్లుంటుంది ఏం కథని. ఓకే గాయస్.
బాబా మరి పోయేటప్పుడు బాగా తెచ్చుకున్నాను. ఇదిగోండి కోటప్ప కొండకి వెళ్ళే దారి. పోయేటప్పుడు
ఓకే గాయస్, మొత్తానికి అయితే కోటప్పకొండ దగ్గరికి అయితే వచ్చాము. నేను బుజ్జి వచ్చాము. అయితే మార్నింగ్ టిఫిన్ ఏం చేయలేదండి, అందుకని టిఫిన్ చేయడానికి హోటల్కి వచ్చాము. అది అక్కడ బుజ్జి వెయిట్ చేస్తుంది టిఫిన్ కోసం. ఇడ్లీ దోశ ఆర్డర్ చేసాము, వాళ్ళు తీసుకొస్తారంట. తెచ్చాక చూపిస్తాను టేస్ట్ ఎట్టుందో ఏం కథ అనేది చూపిస్తాను. ఓకే గాయస్, ఇడ్లీ తీసుకొచ్చారు. అక్కడ బుజ్జి టిఫిన్ చేస్తుంది, ఇక్కడ నేను టిఫిన్ చేస్తున్నాను. పల్లీ చట్నీ టమాటా చట్నీ వేసారు. టేస్ట్ చేద్దాం. ఓకే గాయస్, ఇడ్లీని టేస్ట్ చేద్దాం. పర్లేదు, బాగానే ఉంది కొంచెం. బాగుందా? సూపరా?
కాదు మంట పడుతుంది.
మంటపడుతుందా? ఓకే అండి, అలాగే దోశ కూడా తెచ్చారు, ప్లేన్ దోశ. దోశ టేస్ట్ అయిపోయింది,
దోశ బాగుంది.
బాగుందా? మొత్తానికి అయితే దోశ కూడా టేస్ట్ చేద్దాం. బెటర్, బాగానే ఉంది.
సరేనండి, నేను బావ అయితే హాస్పిటల్కి అయితే వచ్చాము చూపించుకోవడానికి. అసలు ఎందుకు వచ్చారు, ఏం బాగాలేదంటే చూపించుకున్న తర్వాత ఏం ప్రాబ్లమో మొత్తం అయితే మీకు చెబుతామండి. ఇంకా నేను మా బావ బండి మీద వచ్చేసరికి మా అమ్మ అయితే మా ఊరు నుంచి బస్సులో వచ్చింది. హాయ్ చెప్పాం. మా బావ అయితే తలనొప్పి పడుతుంది, అదిగోండి. ఇంక ఈ వీడియో ఇంకా చూపించుకున్నాకైతే ఇంకెందుకు వచ్చావు ఏందనేది అయితే మీకు చూద్దాము, చూడండి తప్పకుండా వీడియో.
పొద్దున అనగా ఎప్పుడో వస్తే ఆ డాక్టర్లు ఆ టెస్ట్లు ఈ టెస్ట్లు అని చెప్పి అక్కడికి ఇక్కడికి తిప్పి చివరికి మధ్యాహ్నం వేళ అయిందండి. చూపించుకుని ఇంక వెళ్ళే టయానికి మేము ఆకలి బాగా వేస్తుందని చెప్పి ఒక దగ్గర ఉన్న రెస్టారెంట్కి వెళ్ళి, అంటే భోజనం హోటల్కి వెళ్ళి అక్కడ నేను, మా అత్తయ్య, మా ఆవిడ బుజ్జి కలిసి భోజనం చేసాము. వాళ్ళైతే 4 రకాల కూరలు వేశారు, తిన్నంత అన్నం పెట్టారు. అంటే అన్లిమిటెడ్ ఫుడ్ అండి, ఓన్లీ 100 రూపీసే. అంటే టేస్ట్ పర్లేదండి, బాగానే ఉంది. మొత్తానికి అయితే టెస్ట్లు అన్నీ చేయించి తర్వాత ఇంటికి వచ్చేసాము. అంతేనండి.
మొత్తానికైతే ఇంటికి వచ్చేసాము Hospital నుంచి. అసలు ఎందుకు వెళ్ళామంటే బుజ్జికండి ఈ మధ్య కొంచెం నీరసంగా ఉంటుందండి, బాడీలో చాలా వీక్గా ఉంటుంది. తను బ్లడ్ పర్సెంటేజ్ అంటే తక్కువ ఉంది, అందుకని చెప్ప చాలా నీరసంగా ఉంటుందని చెప్పి వెళ్ళి డాక్టర్ చూపించాము. డాక్టర్ చూపిస్తే డాక్టర్ ఏమన్నారంటే, అమ్మ కొంచెం మంచి ఫుడ్ తిను, ఏంది ప్రాపర్గా టైంకి అన్నం తినటం, టైంకి పనుకోవడం ఇవన్నీ చేస్తే హెల్తీగా ఉంటావు, అందుకని చెప్పి నీ కాలు చేతులు పట్టకపోతుంది. అంటే తను ఏమంటుందంటే నాకు చేతులు తిమ్మిర్లు వస్తున్నాయి, అంటే ఏదైనా చిన్న పని చేసేటప్పుడు దేనికైనా చేతులు తిమ్మిరి రావటము, చేతులు పట్టకపోవటం ఇట్లా ఉన్నాయంట. అందుకని చెప్పి ఈరోజు వెళ్ళి చూపించాము. వాళ్ళ అమ్మగారు నేను వెళ్ళాం, నేను బుజ్జి కలిసి హాస్పిటల్కి వెళ్ళాము, చూపించాము. చూపిస్తే డాక్టర్ అన్నారు, ఓకేనమ్మా అంతా బాగానే ఉంది, టెస్ట్ కూడా చేశారు, కొన్ని బ్లడ్ టెస్ట్ చేశారు, అంతా నీ బ్లడ్ సెల్స్ అన్నీ బాగానే ఉన్నాయమ్మా, కానీ నువ్వు టైంకి తింటాం, సరేనమ్మా నువ్వు టైంకి తింటాం, టైంకి పనుకోవడం, మీ ఇచ్చిన మెడిసిన్ని సక్రమంగా వాడుకో, ఇచ్చిన టైంకి తాగు అని చెప్పి.
3 రోజులకి రమ్మన్నారు మళ్ళీ.
అయితే అండి మొత్తానికి అయితే మేము వెళ్ళిన పర్పస్ అయితే అదండి, తనకి కొంచెం బాగుండలేదని చెప్పి చూపించడానికి వెళ్ళాను. చూపించాము, మా మెడిసిన్ ఇచ్చారు, ఒక టానిక్ ఇచ్చారు, అవి ప్రాపర్గా వాడితే సెట్ అయిపోద్ది అన్నారు. మేము వెళ్ళే దారిలో టిఫిన్ చేసాము, అక్కడ మళ్ళీ మా అత్తతో కలిసి భోజనం చేసాము ఒక హోటల్లో. ఆ వీడియో అంతా చూశారు కదా. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, వీలైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.
Bye.